జై శ్రీరాధే కృష్ణ. ప్రియమైన భక్తులారా, ఈ దివ్యమైన వాణిని ప్రారంభించే ముందు ఒక క్షణం మనసును శాంతింపజేసుకుందాం. కళ్ళు మూసుకుని హృదయంతో పిలవండి. ఓ శ్రీకృష్ణ, ఈ పవిత్ర సందేశాన్ని వినే ప్రతి భక్తుని జీవితంలో నీ ప్రేమ, నీ కృప ఎల్లప్పుడూ నీడలా నిలిచి ఉండని. వారి సమస్యలను నీవు సులభం చేయి, వారి దారిలో భక్తి జ్యోతిని వెలిగించు. ఈ సందేశాన్ని వినే ముందు కింద కామెంట్లో మీ భావాలను, మీ భక్తిని, మీ ప్రేమను వ్యక్తం చేస్తూ రెండు మాటలు రాయండి. రాధే రాధే. ఈ రెండు మాటలు కలిసి ప్రవహించినప్పుడు అద్భుతమైన శక్తి జన్మిస్తుంది. ఆ శక్తి నేరుగా శ్రీకృష్ణుని వద్దకు చేరుతుంది. మీరు మొదటిసారి మా ఛానల్లో ఈ సందేశాన్ని వినడానికి వచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ దివ్యవాణి మళ్లీ మీ జీవితాన్ని తాకేలా మీరు మిస్ కాకుండా ఉంటారు. బెల్ బటన్ను నొక్కడం మర్చిపోవద్దు. తద్వారా కొత్త సందేశం వచ్చినప్పుడు మీ ఆత్మ తక్షణమే గుర్తించగలదు. జై శ్రీకృష్ణ. కొన్నిసార్లు జీవితం చేతుల్లోంచి జారిపోతున్నట్టు అనిపిస్తుంది కదా? ఎంత చేసినా ఏదో లోటు ఉన్నట్టు, మనసు చంచలంగా, హృదయం విచారంగా, లోపల ఒక గాయమైన శూన్యత ఆవరిస్తుంది. అలాంటి సమయంలో ఎక్కడో దూరం నుంచి ఒక గొంతు వినిపిస్తుంది. నేను ఉన్నాను, నీవు ఒంటరివి కాదు. ఆ గొంతు మరెవరిదో కాదు, స్వయంగా శ్రీకృష్ణునిది. మన జీవితంలో ఒక్కోసారి ఇలాంటి సందిగ్ధ సమయం తప్పక వస్తుంది. ఏది సరైనది, ఏది తప్పు, ఎవరు మనవాళ్లు, ఎవరు పరాయివాళ్లు, ఏ దారి ఎంచుకోవాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏమీ అర్థం కాదు. అర్జునుడు కూడా యుద్ధభూమిలో అలాంటి స్థితిలోనే ఉన్నాడు. అతని మనసులో యుద్ధం అతని ఎదురుగా ఉన్న శత్రువుల కంటే పెద్దదై ఉంది. అతని బంధువులు, గురువులు, సన్నిహితులు అతని ఎదురుగా నిలబడి ఉన్నారు. అతను వాళ్లపై బాణం ఎక్కుపెట్టాలి. అతని శరీరం వణుకుతోంది, కళ్లనుంచి నీళ్లు కారుతున్నాయి, బలం ఆవిరైపోతోంది. అప్పుడు శ్రీకృష్ణుడు అతన్ని చూసి శాంతమైన స్వరంతో ఇలా అన్నాడు: అర్జునా, నీవు దుఃఖించవలసిన వాటికోసం దుఃఖపడుతున్నావు. అది సరైనది కాదు. ఈ మాటలు కేవలం అర్జునుడికోసం మాత్రమే కాదు, మనందరికోసం, నీకోసం, నాకోసం, జీవితంలో ఎక్కడో ఒకచోట బద్దలైపోయే ప్రతి ఒక్కరికోసం. ఇక్కడ నుంచే గీత యొక్క మొదటి అమర ప్రేరణ మొదలవుతుంది. నశించేదానికోసం దుఃఖించవద్దు. నీవు అమరమైన ఆత్మవు. శ్రీకృష్ణుడు చెప్పాడు, నీవు ఈ శరీరం కాదు, నీవు ఆత్మవు. ఆత్మ ఎన్నటికీ నాశనం కాదు. నీవు ఈరోజు కోల్పోయినవి డబ్బు, పేరు, సంబంధాలు, గౌరవం, ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. కాని నీ నిజమైన స్వరూపం ఎన్నటికీ నాశనం కాదు. ఒక యువకుడు నా దగ్గరకు వచ్చాడు. చాలా దుఃఖంలో ఉన్నాడు. అతని ఉద్యోగం పోయింది, ప్రేమించిన అమ్మాయి వదిలేసింది. అతను పూర్తిగా కుంగపోయాడు. ఇక బతకడానికి కారణం లేదు అన్నాడు. నేను అతన్ని అడిగాను, నీవు ఇంకా ఊపిరి పీలుస్తున్నావు కదా? అతను అవును అన్నాడు. అయితే అంతా అయిపోలేదు అన్నాను. శ్రీకృష్ణుడు కూడా అదే చెప్పాడు. నీవు బతికి ఉన్నావు అంటే నీ ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. నీవు ఇంకా కర్మ చేయగలవు. నీవు కోల్పోయినది నీదైతే అది నీనుంచి ఎప్పటికీ పోదు. పోయినది నీ దారిలోంచి తొలగించబడింది. నీవు ముందుకు సాగాలని. మనం తరచు వస్తువులతో, సంబంధాలతో, గుర్తింపుతో మమేకమవుతాం. అవి పోగానే అంతా అయిపోయినట్టు అనిపిస్తుంది. కాని శ్రీకృష్ణుడు చెప్పాడు, ఇవన్నీ క్షణికమైనవి. నీ నిజస్వరూపాన్ని గుర్తించు, అది అనంతమైన ఆత్మ. అర్జునుడు భయంతో అడిగాడు, నేను యుద్ధంలో ఓడిపోతే? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో చెప్పాడు, నీకు కర్మచేసే అధికారముంది, ఫలితంపై కాదు. ఇది గీత యొక్క రెండవ అమరప్రేరణ. కర్మచేయి, కాని ఫలితం గురించి ఆలోచించవద్దు. మనం ఏది చేసినా దాని వెనుక ఆశలు ఉంటాయి. ప్రేమిస్తే ప్రేమ కావాలని, కష్టపడితే విజయం కావాలని ఆశిస్తాం. అవి రాకపోతే బాధపడతాం. శ్రీకృష్ణుడు చెప్పాడు, నీ కర్తవ్యాన్ని నీవు చేయి, విజయమోటమి నా బాధ్యత. ఒక పేద రైతుని గుర్తుచేసుకోండి. వాడు బీజాలు వేస్తాడు, వర్షం వస్తుందో రాదో తెలీదు. కాని ప్రతి సంవత్సరం కష్టపడతాడు. ఎందుకు? ఎందుకంటే అతనికి తన కర్తవ్యం తెలుసు. ఫలితం భగవంతుడి చేతిలో ఉంది. ఒక ఉపాధ్యాయుడిని అడిగాను, మీరు డబ్బు, గౌరవం లేకుండా ఎందుకు చాలా సంవత్సరాలు పిల్లలకు చదువు చెప్పారు? అతను చెప్పాడు, ఇది నా ధర్మం. నా తరగతిలోకి వచ్చే ప్రతి పిల్లవాడు నాకోసం ఒక బీజం. అది చెట్టవుతుందో లేదో నాకు తెలీదు, కాని నేను నీళ్లు పోస్తాను. అతను శ్రీకృష్ణుని దారిలో నడుస్తున్నాడు. నీవు మంచి పనిలో నిమగ్నమై ఉంటే ఫలితం కనిపించకపోయినా నీవు బాధపడవద్దు. గీత యొక్క మూడవ అమర ప్రేరణ చెప్పేది, బాగా చేసిన ఏ కర్మ వృథా కాదు. నీ ప్రతి ప్రయత్నం, అది ఈరోజు ఫలితం ఇవ్వకపోయినా ఎక్కడో సంచితమవుతుంది. నదిలోని ప్రతి బొట్టు సముద్రంలో కలిసినట్టు నీ చిన్న చిన్న ప్రయత్నాలు పెద్ద మార్పుకు నీటిని అందిస్తాయి. నా స్నేహితుడొకడు పోటీ పరీక్షలలో చాలాసార్లు విఫలమయ్యాడు. జనం నవ్వారు, కుటుంబం విమర్శించింది. కాని అతను శ్రీకృష్ణుని మాటను పట్టుకున్నాడు. ప్రయత్నం వృథా కాదు. చివరిసారి అందరూ ఆశలు వదిలేసినప్పుడు అతను ఎంపికయ్యాడు. ఫలితాలను మాత్రమే చూసేవాళ్లు త్వరగా ఓడిపోతారు. కాని ప్రతి అడుగును ధర్మంగా భావించేవాళ్లు జీవితంలో గెలుస్తారు. నీవు ఈరోజు ఆలోచించు, నీవు ఫలితం కోసం కర్మ చేస్తున్నావా, లేక శ్రీకృష్ణుని మాటల్లా కర్మను పూజగా భావిస్తున్నావా? ఏదైనా నిన్ను ఆపుతోందా? అది నీ మనసు భయమే తప్ప భగవంతుని ఇష్టం కాదు.
శ్రీకృష్ణుడు చెప్పాడు, పూర్తి మనసుతో కర్మ చేసేవాడిని నేను సహాయం చేస్తాను. నీ నమ్మకమే నీ అతిపెద్ద బలం. కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది, అంతా మన భుజాలపైనే ఉన్నట్టు భావిస్తాం. కాని గుర్తుంచుకో, అర్జునుడు ధైర్యం కోల్పోయినప్పుడు శ్రీకృష్ణుడు అతని సారథిగా నిలబడ్డాడు. రథం ముందు కాదు, వెనుక నిలబడ్డాడు, కాని దిశను నడిపించాడు. ఈ రోజు నీవు అలసిపోయి భయంతో వణుకుతూ ముందుదారి కనిపించకపోతే కళ్ళు మూసుకుని మనసులో ఒక్కసారి జై శ్రీకృష్ణ అను. నీ రథం యొక్క సారథ్యాన్ని ఆయన చేపడతారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పాడు, నీ స్వభావం ప్రకారం కర్మచేయి, కాని మోహం, భయం, భ్రమతో బంధించబడవద్దు. ఎన్నోసార్లు మనం మాట్లాడాలనుకుని, నిర్ణయం తీసుకోవాలనుకుని భయం, అభద్రత, జనం ఏమంటారో అనే ఆలోచనతో ఆగపోతాం. లోపల ఒక గొంతు చెప్పినా నీవు చేయగలవు, బయటి ప్రపంచం ఇది తప్పు, నీవు విఫలమవుతావు అని భయపెడుతుంది. శ్రీకృష్ణుడు ఈ సంకోచాన్ని భగ్నం చేస్తాడు. మోహాన్ని వదిలి నీ స్వభావానికి తగ్గ దారిలో నడుచు. నీ లోపల సంగీతముంటే, కాని నీవు డాక్టర్ కావాలని ఇతరులు చేస్తున్నారని ఆ దారిలో నడిస్తే లోపల ఒక అసంతృప్తి ఎప్పుడూ ఉంటుంది. శ్రీకృష్ణుడు చెప్పాడు, స్వధర్మంలో మరణం కూడా శ్రేయస్కరం, పరధర్మం భయంకరం. నీ దారిలో పడినా అది ఇతరుల దారికంటే ఉత్తమం. నీవు నీ జీవితం నీదైన దారిలో జీవిస్తున్నావా లేక సమాజ భయం, బంధువుల మాటలు, ఆడంబరం కోసం పరుగెత్తుతున్నావా? ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది. ఇంజనీరింగ్ చదివింది కాని రచయిత కావాలనుకుంది. నేను రాశాను కాని ఎవరికీ చూపలేదు, భయం అంది. నేను చెప్పాను, నీ రచనను శ్రీకృష్ణునికి సమర్పించు, భయమెందుకు? ఈరోజు ఆమె రోజూ రాస్తోంది. డబ్బు, పేరు గురించి ఆలోచించదు, ఎందుకంటే ఆమె తన స్వధర్మంలో నడుస్తోంది. శ్రీకృష్ణుని నాల్గవ అమర ప్రేరణ ఇది. నీ స్వధర్మాన్ని గుర్తించి నిర్భయంగా నడుచు. భయం, మోహం, భ్రమలలో చిక్కుకున్నప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, భయాన్ని పెంచుకోవద్దు, నీ సత్యాన్ని అనుసరించు అని అనుకో. ఐదవ ప్రేరణ అత్యంత కఠినమైనది, అత్యంత పవిత్రమైనది. అన్నీ నాకు సమర్పించు. శ్రీకృష్ణుడు చెప్పాడు, నీవు చేసే ప్రతి కర్మ, నీవు తినేది, ఇచ్చేది, తపస్సు అన్నీ నాకు సమర్పించు. నీవు నీ కర్మలను శ్రీకృష్ణునికి సమర్పిస్తే నీవు ఎవరినీ మోసం చేయలేవు, దొంగతనం చేయలేవు. శ్రీకృష్ణుడు చెప్పాడు, నీ కర్మలను నాకు సమర్పిస్తే నీవు పాపపుణ్యాలకు అతీతమవుతావు. ఒక సాధువు జంగల్లో భిక్షాటన చేస్తూ వెళ్తున్నాడు. ఒక రైతు అతనికి రొట్టె ఇచ్చి, నేను ఎడ్లబండి తోలుతూ, గొబ్బెమ్మలు ఏరుకుంటూ, పొలం నీళ్లు పోస్తూ ఉంటాను, నాకేం దొరుకుతుంది అన్నాడు. సాధువు నవ్వి చెప్పాడు, నీవు ఎడ్లబండి తోలేటప్పుడు ఓ కృష్ణా, ఈ సేవ నీకోసం అని అనుకో. నీ ప్రతి చెమటబొట్టు పూజగా మారుతుంది. నీవు చేసే ప్రతి పని, వంట చేయడం, చదువుకోవడం, వ్యాపారం శ్రీకృష్ణునికి సమర్పిస్తే అది సాధన అవుతుంది. నీవు రోజు చేసే పనిలో శ్రీకృష్ణుని స్మరిస్తావా?
నీ దున్హక సుఖాలను ఆయనకు సమర్పిస్తావా? కాకపోతే ఈ రోజు నుంచి చేయి. ప్రతి ఉదయం లేచి, ఓ కృష్ణా, ఈ రోజు నీకు సమర్పణ అని చెప్పు. నీ జీవితం మారిపోతుంది. ఆరవ అమర ప్రేరణ హృదయాన్ని తాకుతుంది. జరిగింది మంచిది, జరుగుతోంది మంచిది, జరగబోయేది మంచిది. ఈ మాటలు కోట్లాది మందికి జీవితంలో స్థిరత్వాన్ని ఇస్తాయి. ఏదైనా చెడు జరిగినప్పుడు ఎందుకు నాకు ఇలా జరిగింది అని ఏడుస్తాం. భవిష్యత్తు భయంకరంగా కనిపిస్తే ఇక ఏమవుతుందో అని భయపడతాం. కాని శ్రీకృష్ణుడు చెప్పాడు, నీకు తెలీదు, కాని నాకు తెలుసు. జరిగేది నీ మంచికోసమే. నీ జీవితంలోని పెద్ద బాధలు, గాయమైన గాయాలు ఏదో ఒక మంచి మలుపుకు కారణమై ఉంటాయి. ఒక వ్యాపారి తన సరుకంతా సముద్రంలో కోల్పోయాడు. దివాళా తీశాడు, జనం ఎగతాళి చేశారు. కాని కొన్ని నెలల తర్వాత తెలిసింది, ఆ ఓడలోని వాళ్లను సముద్ర దొంగలు చంపేశారు. అతను చెప్పాడు, ఆ రోజు నేను నష్టపోకపోతే నేను బతికి ఉండేవాడిని కాదు. భగవంతుని లీలను అర్థం చేసుకోవడం మన వల్ల కాదు, కాని ఆయనపై నమ్మకముంచడం మన ధర్మం. నీవు ఈరోజు కష్టాల్లో ఉంటే శ్రీకృష్ణుని యోజన నాకంటే గొప్పది. జరిగింది నన్ను నేర్పడానికి జరిగింది అని అనుకో. శాంతంగా ఉండు, ఓపికపట్టు, శ్రీకృష్ణుని నామం స్మరిస్తూ ఉండు. ఈ ఆరవ ప్రేరణ నీ జీవితానికి సహనం, విశ్వాసం, శాంతిని ఇస్తుంది. ఈ భాగంలో నీవు విన్నది కేవలం మాటలు కాదు, ఒక యాత్ర. నీ లోపలి సత్యాన్ని గుర్తించే, శ్రీకృష్ణునికి పూర్తి సమర్పణ చేసే యాత్ర. కొన్నిసార్లు ఇవన్నీ మంచి మాటలే, కాని చేయడం సులభం కాదు అనిపిస్తుంది. కాని గుర్తుంచుకో, అర్జునుడు కూడా అదే అన్నాడు. కాని కళ్ళు మూసుకుని శ్రీకృష్ణుని మాటలపై నమ్మకముంచినప్పుడు అతను బయటి యుద్ధంతో పాటు లోపలి యుద్ధంలోనూ గెలిచాడు. ఏడవ అమర ప్రేరణతో మొదలు పెడదాం. మనసు నీ మిత్రం, మనసు నీ శత్రువు. అర్జునుడు యుద్ధం నుంచి పారిపోదలుచుకున్నాడు. అతని మనసు కదిలిపోతోంది. శ్రీకృష్ణుడు చెప్పాడు, నీవే నీ మిత్రం, నీవే నీ శత్రువు. ఒక్కసారి ఆలోచించు, నీవు ఎన్నిసార్లు నీ మనసుతో పోరాడావు? ఎవరూ లేనప్పుడు కూడా ఒక సాధువు నవ్వి చెప్పాడు, నేను ఒంటరిని కాదు, నా మనసు నాకు తోడుగా ఉంది. నీవు ఒంటరితనం, బాధను అనుభవిస్తే ముందు నీ మనసును చూడు. అది ఏమి కోరుకుంటోంది? అది భటకడం లేదా భ్రమలో ఉందా? లేక శ్రీకృష్ణుని నామం కావాలా? శ్రీకృష్ణుడు చెప్పాడు, మనసును సాధించినవాడు సంసారాన్ని సాధించగలడు. ఎనిమిదవ అమరప్రేరణ. సుఖదున్హకం, లాభనష్టం, జయపరాజయం అన్నింటిలో సమభావం కలిగ ఉండు. శ్రీకృష్ణుడు చెప్పాడు, సమత్వం యోగం. సుఖంలో గర్వించవద్దు, దున్హకంలో కుంగపోవద్దు. మంచి సమయంలో నా కష్టం ఫలించింది అని గొప్పగా చెప్పుకుంటాం. చెడు సమయంలో భగవంతుడు నాకు ఇలా ఎందుకు చేశాడు అని ఏడుస్తాం. ఇది అసమత్వం. శ్రీకృష్ణుడు మనలను స్థిరంగా ఉండమని చెప్పాడు.
ఒక వ్యాపారి దివాళా తీశాడు, మందిరంలో ఏడ్చాడు. ఒక సాధువు చెప్పాడు, ఈరోజు పోయిన ధనం రేపు తిరిగి వస్తుంది, కాని సమతుల్యం కోల్పోతే తిరిగి రావడం కష్టం. సుఖ దుఃఖాలను సమభావంతో చూడు. దుఃఖం వస్తే ఇది కూడా గడిచిపోతుంది అని, సుఖం వస్తే ఇది కూడా శాశ్వతం కాదు అని అనుకో. ఇదే నిజమైన శాంతి. తొమ్మిదవ అమర ప్రేరణ. నేను ప్రతి జీవి హృదయంలో ఉన్నాను. శ్రీకృష్ణుడు చెప్పాడు, నేను ప్రతి ప్రాణి హృదయంలో వసిస్తాను. నీకు మోసం చేసినవాడి లోపల కూడా శ్రీకృష్ణుని అంశముంది. నీకు ఇష్టం లేనివాడు కూడా ఆ పరమాత్మ అంశం. అలాంటప్పుడు నీవు ఎలా ద్వేషించగలవు? ఈ ప్రేరణ క్షమ, కరుణ, సహనం నేర్పుతుంది. ఒక స్త్రీ చెప్పింది, నేను శ్రీకృష్ణుని భక్తురాలిని, కాని నా భర్త చాలా కోపిష్టి, నేను ఎలా సహించను? శ్రీకృష్ణుడు చెప్పాడు, అతని కోపంలో నన్ను చూడు, నీ మనసు క్షమించడం నేర్చుకుంటుంది. అలా చేస్తే గొడవలు తగ్గుతాయి, అహంకారం తొలగుతుంది, ప్రేమ పుడుతుంది. శ్రీకృష్ణుడు చెప్పాడు, నేను ఎవరినీ ద్వేషించను, ఎవరిపైనా పక్షపాతం చూపను. నన్ను ప్రేమతో భజించేవాడు నాది. అందరినీ సమానంగా చూడు. ఇప్పుడు 10వ గీత యొక్క సారమైన అమర ప్రేరణ. అన్ని ధర్మాలను వదిలి నా శరణంలోకి రా. నేను నిన్ను అన్ని పాపాలనుంచి, చింతలనుంచి, బంధనాలనుంచి విముక్తి చేస్తాను. శోకించవద్దు. ఈ మాటలు తల్లి ఒడిలా ఎంత బాధలోనైనా సురక్షితంగా ఉంచుతాయి. అర్జునుడి తర్కాలు అయిపోయినప్పుడు, మనసు ఓడిపోయినప్పుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, ఏమీ ఆలోచించకు, నన్ను పట్టుకో, నేను సంభాళిస్తాను. ఈ 10 అమర ప్రేరణలు నీ జీవితాన్ని మార్చగలవు. ఇవి కేవలం శబ్దాలు కాదు, ఒక దివ్యదృష్టి, నీ దుఃఖాలను భగ్నం చేసి నీలోని ఆత్మను జాగృతం చేస్తాయి. ఇప్పుడు ఈ ప్రేరణలను జీవితంలో ఎలా అమలు చేయాలి? గీత కేవలం చదవడానికి కాదు, జీవించడానికి. శ్రీకృష్ణుని సఖుడిలా హృదయంతో విను. ఈ 10 ప్రేరణలను అర్థం చేసుకోవడం మొదటి అడుగు, కాని జీవించడమే అసలు యాత్ర. గీతను జీవించడానికి 5 సులభ మార్గాలు. మొదటిది, ప్రతి ఉదయం ఒక శ్లోకం, ఒక ఆలోచన. ఉదాహరణకు, కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీవు కేవలం కర్మచేయి, ఫలితం గురించి ఆలోచించవద్దు. ఈ శ్లోకాన్ని రోజంతా మననం చేయి. ఆఫీస్కు వెళ్తున్నా, పిల్లలకు చదువు చెప్పినా, సంబంధాలను నిభాయిస్తున్నా, నా కర్మ నా ప్రేమ, ఫలితం నీది కాదు అని అనుకో. ఈ శ్లోకం నీ రోజును రంగులతో నింపుతుంది. రెండవది, సందిగ్ధంలో శ్రీకృష్ణుడు ఏం చేసేవాడు అని అడుగు. కోపం, నిరాశ వచ్చినప్పుడు ఒక క్షణమాగే శ్రీకృష్ణుడు ఏం చేసేవాడు అని ఆలోచించు. ఆయన ఒక్కోసారి మౌనంగా, ఒక్కోసారి ప్రేమతో, ఒక్కోసారి యుద్ధం చేసేవాడు, కాని ఎల్లప్పుడూ ధర్మంతో, కరుణతో. మూడవది, ప్రతిరాత్రి ఆత్మ పరీక్షణ. ఈరోజు నేను గీత సూత్రాన్ని జీవించానా?
నీవు ఎవరినైనా క్షమించావా? అది సమత్వం. నిర్ణయంలో ఇతరుల గురించి ఆలోచించావా? అది స్వధర్మం. దూషణకు శాంతంగా సమాధానమిచ్చావా? అది మనసును మిత్రంగా చేసుకోవడం. ఈ పరీక్షణ నిన్ను జ్ఞానం నుంచి అనుభవం వైపు తీసుకెళ్తుంది. నాల్గవది, శ్రీకృష్ణునితో స్నేహం చేయి. ఆయన్ను మందిరంలో మాత్రమే కాదు, నీ లోపల ఉన్న సఖుడిగా చూడు. రోజూ ఆయనతో మాట్లాడు. కృష్ణా, ఈ రోజు బాగుంది. కృష్ణా, మనసు భటకింది, సంభాళించు. మొదట నీవు నీతో నీవు మాట్లాడినట్టు అనిపిస్తుంది, కాని క్రమంగా ఆయన సమాధానం వినిపిస్తుంది. ఇదే గీత యొక్క ఆత్మ, భగవంతునితో జీవన సంవాదం. ఐదవది, ఇతరులకు ప్రేరణ ఇవ్వు. నీవు పొందిన అమృతాన్ని ఇతరులకు పంచు. ఒక దున్హకితుడికి చెప్పు, కర్మచేయి, ఫలితం గురించి ఆలోచించవద్దు. ఓడిపోయినవాడికి చెప్పు, నీవే నీ మిత్రం, నీవే శత్రువు. సంబంధాలలో చిక్కుకున్నవాడికి చెప్పు, ప్రతి జీవిలో శ్రీకృష్ణుడు ఉన్నాడు, క్షమించు. నీవు గీతజ్ఞానాన్ని పంచినప్పుడు అది నీలో మరింత లోతుగా నాటుకుంటుంది. ఈ 5 ఉపాయాలను ఊహించు. ఉదయం ఒక శ్లోకం, రోజంతా మననం, సందిగ్ధంలో శ్రీకృష్ణుని సలహా, రాత్రి ఆత్మ పరీక్షణ, ఆయనతో సంవాదం, ఇతరులకు ప్రేరణ. ఇది నీ జీవితాన్ని మార్చదా? నీ చూపు, నడక, ఆలోచన శ్రీకృష్ణమయం కాదా? ఇదే గీతను జీవించడం. గీత యుద్ధభూమికి మాత్రమే కాదు, నీ లోపల అర్జునుడు హతాశపడిన ప్రతి స్థలంలో శ్రీకృష్ణుడు నిన్ను సంభాళిస్తాడు. గీతను పుస్తకంగా మాత్రమే ఉంచవద్దు, హృదయంలో నాటు. అది నీ మార్గదర్శి, రక్షకుడు అవుతుంది. ఇప్పుడు అంతిమ భాగం. ఈ 10 ప్రేరణలు, భావాలు శ్రీకృష్ణుని వాణి ఒకచోట చేరాయి. నీవు ఇక్కడి వరకు చేరావు అంటే నీ మనసులో ప్రశ్నలతో పాటు సమాధానాలు కూడా గుండెలో గూడుకట్టాయి. ఈ ప్రేరణలను శాశ్వతం చేయడం ఎలా? శ్రీకృష్ణుడు చెప్పాడు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ ఉన్నవాడే జ్ఞానాన్ని జీవితంలో అమలు చేయగలడు. శ్రద్ధ అంటే మనసు కదిలినా గీత మాటలపై నిలబడటం, దారి కనిపించకపోయినా శ్రీకృష్ణుని నిర్ణయంపై నమ్మకముంచడం. ఇదే గీత యొక్క పునాది. ఈ 10 ప్రేరణలను శాశ్వతం చేసే 5 సూత్రాలు. మొదటి సూత్రం, జరిగేది జరగాల్సిందే. నష్టం జరిగినప్పుడు మనసు దున్హకిస్తుంది. కాని శ్రీకృష్ణుడు చెప్పాడు, జరిగేది సంయోగం కాదు, నీ సంస్కారాల సమయం యొక్క ఫలితం. వర్షం తర్వాత ఎండ వస్తుంది, దున్హకం తర్వాత సుఖం వస్తుంది. పరివర్తనమే జీవితం. దున్హకంలో చెప్పు, శ్రీకృష్ణ, నీ యోజన నాకు స్వీకారం. రెండవ సూత్రం, స్వయం సశక్తీకరణ, ఇతరులను నియంత్రించడం కాదు. శ్రీకృష్ణుడు చెప్పాడు, నీవే నీ ఉద్ధారకుడివి, ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించవద్దు, నిన్ను నీవు బలోపేతం చేసుకో. నీ సోచన, దృష్టి, కర్మలను నీవు ఎంచుకో. ఇదే గీత యొక్క ఆత్మ.
మూడవ సూత్రం: సంఘర్షణ నుంచి పారిపోవద్దు, నవ్వుతూ ఎదుర్కో. అర్జునుడు యుద్ధం నుంచి తప్పించుకోవాలనుకున్నాడు, కాని శ్రీకృష్ణుడు యుద్ధాన్ని సులభం చేయలేదు, అర్జునుడిని శక్తివంతం చేశాడు. యుద్ధాన్ని స్వీకరించడం వల్ల అర్జునుడు నాయకుడయ్యాడు. నీ జీవితంలో సంఘర్షణ వస్తే, నేను అర్జునుడిని, శ్రీకృష్ణుడు నా సారథి అని అనుకో. నాల్గవ సూత్రం: ఉన్నదాన్ని గౌరవించు, లేనిదాన్ని బాధగా చూడవద్దు. శ్రీకృష్ణుడు చెప్పాడు, సత్యమైన సుఖం లోపలనుంచి వస్తుంది. ఉన్నదానిలో ఆనందం కనుగొను, లేనిదానిని కోరికగా ఉంచు, కాని దాని కొరతతో బాధపడవద్దు. శ్రీకృష్ణుడు గోవులను కాచాడు, కాని లోపల రాజులకంటే ధనవంతుడు, ఎందుకంటే ఆయన లోపలి ఖజానాను కనుగొన్నాడు. శాంతమైన చిత్తం, సంతోషం, శ్రీకృష్ణుని సాంగత్యం. ఐదవ సూత్రం: మరణ భయం కాదు, అమర ఆత్మబోధం. గీత చెప్పేది, ఆత్మ జన్మించదు, మరణించదు. నీవు ఈ శరీరం కాదు, నీవు చైతన్యవు. మరణానికి భయమెందుకు? ప్రియమైనవారిని కోల్పోయిన బాధ ఎందుకు? వెళ్ళినది శరీరం మాత్రమే, ఆత్మ శ్రీకృష్ణుని చరణాల్లో ఉంది, నీతో ప్రతిక్షణముంది. ఈ బోధం నీ భయాలను, దున్హకాలను తొలగిస్తుంది. గీతను నీ జీవిత దర్పణంగా చేసుకో. మనసు తడబడినప్పుడు గీత తెరుచు, భావాలు తప్పినప్పుడు గీత చదువు, ఓటమి అనిపించినప్పుడు శ్రీకృష్ణుని పిలుచు. ఈ 10 అమరప్రేరణలు నీ జీవిత కథ, నీ సందేహాలకు సమాధానం. ఈ శ్రేణిని పూర్తిచేసిన నీకు ఒక విన్నపం: ఈ మాటలను ఆపవద్దు. గీత సందేశాన్ని ఒకరికి పంచు, వారి జీవితం మారుతుంది. నీ మనసు మళ్లీ తడబడితే ఈ శ్రేణిని మళ్లీ విను. శ్రీకృష్ణుని వాణి ప్రతిసారి కొత్త శక్తి, కొత్త దృష్టి, కొత్త ప్రేరణ ఇస్తుంది. జై శ్రీకృష్ణ. ఈ దివ్య సందేశం నీ హృదయాన్ని తాకితే కామెంట్లో జై శ్రీకృష్ణ అని రాయి. లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. తద్వారా ఈ వాణి మరింతమంది హృదయాలను తాకుతుంది. మనం మళ్లీ కొత్త విషయంతో కలుద్దాం. నీ మనసు పిలిచినప్పుడు శ్రీకృష్ణుని వాణిని మళ్లీ వినిపిద్దాం. ఈ గీతామృతం నీ జీవితాన్ని కృష్ణమయం చేయాలని, నీలోని అర్జునుడిని జాగృతం చేసి నీ సారథిగా శ్రీకృష్ణుడు నడిపించాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.